Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి జూనియర్ లెక్చరర్ ప్రొవిజనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చింది. అప్పుడే ఎగ్జామ్ అయింది. కాకపోతే ఇప్పుడు వీటి ప్రొవిజనల్ లిస్టులు అనేవి విడుదల చేయడం జరిగింది. వెబ్సైట్లో పొందుపరిచారు. కీలకమైన ప్రకటన అనేది ఇది రిలీజ్ చేశారు. వీడియో నేను వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఇన్ఫర్మేషన్ అనేది సెండ్ చేయండి. TG PSC మరో కీలక ప్రకటనను విడుదల చేసింది. జూనియర్ లెక్చరర్ పోస్టుల ప్రొవిజనల్ లిస్టును విడుదల చేసింది. ఇంగ్లీష్, మ్యాథ్స్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల లిస్టులను టీజీపీఎస్సీ వెబ్సైట్లోనే ఉంచింది. ఈ two thousand twenty two J L పోస్టుల Telangana public service commission notification విడుదల చేసింది. కాగా ఈ పోస్టులకు గతేడాదే అక్టోబర్లో కంప్యూటర్ బేస్ పరీక్ష నిర్వహించింది. అంటే ట్వంటీ టూలోనే ఇది మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అప్పుడే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది అక్టోబర్లో కండక్ట్ చేశారు ఎగ్జామ్, ట్వంటీ టూలో వచ్చి అక్టోబర్లో. అదేవిధంగా గ్రూప్ త్రీ కూడా సేమ్ కదండి, group three group two twenty టూలో వచ్చి మొన్న నవంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. చాలామంది మర్చిపోయారు, అందుకనేసి నేను ఈ వీడియో చేసిన. రాసిర్రు, మర్చిపోయారు కూడా కదా. అయితే వాళ్ళ ప్రొవిజనల్ లిస్ట్ అనేది వెబ్సైట్లో పొందుపరిచారు. కంపల్సరీ చెక్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పుడో ఎగ్జామ్ రాసి ఎప్పుడో రిజల్ట్ వస్తే మర్చిపోతాం కదా. అందుకనేసి ఈ వీడియో మీ అందరి కోసం. Thanks for watching our channel.